Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు అలాగే పెళ్లి కుమార్తెని తీసుకురమ్మని పంతులు గారు చెప్పడంతో ఇక ఒక్కసారిగా స్వప్న పరుగు పరుగున వచ్చి, అమ్మ అప్పు లేదమ్మా ఇక్కడ ఉందా అని చెప్పి అనగానే, ఏంటే ఏం మాట్లాడుతున్నావే, అప్పు లేకపోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఒక్కసారిగా దానిలక్ష్మి రుద్రాని ఇద్దరు ఇక షాక్ అయిపోతారు. అదేంటి ఇక్కడ అప్పు కనిపించకపోవడం ఏంటి అని చెప్పి కంగారు పడుతుంటే, వదిన నేను ఇప్పుడే ఫోన్ చేశాను, ఇక వాచ్మెన్ కూడా కళ్యాణ్ లేడని చెప్పాడు, మొత్తానికి అనుకున్నదే అయ్యింది అనగానే ఇక దానిలక్ష్మి ఒక్కసారిగా విజృంభణ స్టార్ట్ చేస్తుంది. అనుకున్నాను ఏదో ఒకటి చేసి ఆ అప్పుని ఇంటి కోడలుగా నువ్వు చేస్తావని ఊహించాను, ఇదంతా నీ పన్నాగమే అని చెప్పి కావ్య మీద అరుస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు, నేను ఎప్పుడో చెప్పాను అప్పు కళ్యాణ్ విషయంలో ఇక పెళ్లి చేయడం కళావతికి అస్సలు ఇష్టం లేదని, ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అయినా అప్పు లేదని మేమంతా బాధపడుతుంటే ఏంటి మధ్యలో అనగానే, అవును మరి మీ ఇద్దరు పెళ్లి జరుగుతూ ఉన్నప్పుడు ఇద్దరు బయటకు ఎందుకు వెళ్ళారు, కళ్యాణ మండపంలో పెళ్ళి అవునప్పుడు మీ ఇద్దరు బయటకు వెళ్ళాల్సిన పనే ఉంది, మెల్లగా అప్పుని బయటికి పంపించేసి ఇప్పుడేమో ఏమి ఎరగనట్టు మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక దుమ్మెత్తు పోస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఆ మాటలకి అక్కడ స్టేజ్ మీద ఉన్న కృష్ణమూర్తి కనకం చాలా బాధపడుతూ ఇక అలానే ఉండిపోతారు. ఇక మరొక పక్క బావగారు, మీరేమీ బాధపడిన అవసరం లేదు, అప్పు ఏమీ చిన్నపిల్ల కాదు, ఖచ్చితంగా ఏదో జరిగే ఉంటుంది, అప్పు క్షేమంగానే ఇంటికి వస్తుంది అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటారు సుభాష్ గారు. ఇంకా అప్పు ఏమైపోయిందబ్బా అని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా ఇక అనామిక ఎంటర్ అవుతుంది. అనామిక ఇక ఒక చీకటి గదిలో అప్పుని రౌడీల చేత కట్టిపిచ్చేసి, ఏంటప్పు ఏంటి దర్జాగా వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకున్నావు కదా, కానీ నీ పెళ్ళి జరగకూడదు, నీ జీవితం మీదే కొట్టాను చూసావా దెబ్బ, నన్ను జైలుకి పంపిస్తావా, కోర్టుకొచ్చి నా గురించి తప్పుడుగా మాట్లాడి కోర్టును అందరికీ నమ్మిస్తారా, అందుకే ఈరోజు నేను వేసే శిక్ష ఏంటో తెలుసా, నువ్వు జీవితాంతం కుమిలిపోవాలి, పెళ్ళి ఆపేసి నీ కుటుంబం అంతా కూడా బాగా ఏడు ఏడవాలి, అప్పుడే అప్పుడే నా పగ చల్లారుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అప్పు అయితే, ఏ అనామిక పిచ్చేమన్నా పట్టిందా, మర్యాదగా కట్లిప్పు, నేను వెళ్ళాలి, అయినా నా పెళ్ళి ఆపు చేస్తే నీకేం వస్తుంది అని చెప్పి అనగానే, ఏం వస్తుందా, నీ పెళ్ళి ఆపితేనే నాకు వస్తుంది మజా. ఎందుకో తెలుసా? నువ్వు మొట్టమొదటి నుంచి నన్ను కళ్యాణ్ని ఇద్దరి మధ్యలో ఉంటూ మా ఇద్దరి విడిపోవడానికి కారణమైన నిన్నెలా వదిలిపెడతానే, నీతోనే స్టార్ట్ చేశాను. ఇక నుంచి ఒక్కొక్కరి జీవితాలు చూడు ఏ రకంగా చేస్తానో అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇదిగో ఈ పాటికే అక్కడ అసలే రుద్రాణి గారు, ఇక ఆవిడ గారు నువ్వు లేదని తెలుసుకొని ఇక ఇష్టం వచ్చినట్టుగా నీ కుటుంబాన్ని నిన్ను ఎన్ని మాటలు అంటున్నారో ఏంటో. అక్కడ వినాలనే ఉంది, కానీ ఇక్కడ ఇక్కడ ఉన్నాను. ఇంకొకటేంటో తెలుసా, నీ గురించి నేను ఏ నిందైతే వేశానో ఆ నిందనే అక్కడ పెళ్లిలో అందరూ కూడా చెప్పుకుంటారు. ఖచ్చితంగా నువ్వు కళ్యాణ్తో లేచిపోయావని అందరూ అనుకుంటారు. ఆ పెళ్లి కొడుకు వాళ్ళైతే మీ అమ్మ వాళ్ళ మొహం మీద ఉమ్ము వేసి అక్కడి నుంచి వెళ్తారు. ఇదే ఇదే నాకు కావాల్సింది అని చెప్పి అనామిక అప్పుకి ఇక అంటూ ఉంటుంది. ఇక ఇంటిలోంచి బయలుదేరిన కళ్యాణ్ ఫాస్ట్గా కారులో నుంచి వస్తూ ఉంటాడు. ఇక రావడం రావడంతోనే ఏంటబ్బా అని చెప్పి దూరం నుంచి ఇక గమనించగానే బంటి బంటి పరుగు పరుగున పరుగు పెడుతూ ఉంటాడు. ఒరే బంటి ఆగరా అని చెప్పి ఇక కారుని ఆఫ్ చేస్తాడు. ఇక ఆఫ్ చేసి ఏమైందిరా బంటి అనగానే అన్నయ్య అప్పు అక్కని అప్పు అక్కనే అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఏమైందిరా చెప్పు, అప్పు అక్కకి ఏమైంది అనగానే అప్పు అక్క ఇందాకే ఇక బయటికి వచ్చింది, పెళ్లి జరుగుతుంది కదా అని చెప్పి ఎవరో ఏదో పిలిచారన్నట్టుగా నాతోనే పిలిపించారు. అప్పుకు తెలిసిన ఫ్రెండ్స్ ఏమో అనుకున్నాను, అందుకే అప్పు అక్కకి బయటికి పిలిచాను. తీరా చూస్తే అప్పు అక్కని నోరంతా కూడా కట్టేసి తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఎవర్రాది ఎవరు అనగానే ఎవరో తెలీదు అన్నయ్య, కానీ ఇద్దరు వ్యక్తులనైతే నేను గుర్తుపట్టాను, వాళ్ళిద్దరూ కూడా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఇక్కడ ఇలా ఉంటే ఇక్కడ కళ్యాణ మండపం మీద రుద్రాణి మొత్తానికైతే ఇక కళ్యాణ్ వాళ్ళ కావ్య వాళ్ళ ఫ్యామిలీ గురించి చాలా ఘోరంగా అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. మీ కుటుంబానికి ఏమన్నా కొత్త ఏంటి? స్వప్నను కూడా అలాగే పెళ్లి పీటల మింది లే లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకుంది. ఇక నీ రెండో కూతురు కూడా సేమ్ ముసుగేసి కళ్యాణ మండపం మీద కూర్చోపెట్టావు కాబట్టి అప్పును కూడా నువ్వే పంపించేసి ఉండొచ్చు. కనకం ఎందుకంత డ్రామాలు ఆడుతున్నావు? నిజానికి నీకు ఆ డ్రామా సూట్ అవ్వదు, నీ నీ నిజమైన క్యారెక్టర్లోకి వచ్చేస్తే బాగుంటుంది అని చెప్పి రుద్రాణి అంటూ ఉంటే ఒక్కసారిగా ఇక కనకమైతే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ, నిజానికి నా కూతురు ఏమైపోయిందో ఏమో, నా కూతుర్ని ఎవరు తీసుకెళ్లారు అని చెప్పి ఇక ఎన్ని మాటలన్నా కూడా ఏమి మాట్లాడలేని పరిస్థితి. ఒకవైపు కావ్య, స్వప్న, కనకం ముగ్గురు కూడా చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోతూ అప్పుకి ఎవరు తీసుకెళ్ళి ఉండొచ్చు, అప్పుని ఇక ఇంత పెళ్లిలో అప్పు ఎందుకు ఎలా మిస్ అయిందని తల పగల కొట్టుకొని ఆలోచిస్తున్నా కూడా ఎక్కడా కూడా ఏమీ అర్థం కాదు.
ఇక వచ్చిన జనాలైతే అప్పు గురించి చాలా ఘోరంగా మాట్లాడతారు. ఇదిగో కనకం, నీకు కొంచెం కూడా సిగ్గనిపించట్లేదా? ఎంతైనా డబ్బు మీద వ్యామోహం ఉండాలి కానీ మరి ఇంత ఘోరంగా ఉండకూడదు. పెళ్ళని ఇక అందరికీ శుభలాకిచ్చి ఇంటికి పిలిచావు, ఇప్పుడేమో పెళ్లి కూతుర్ని పంపించేశావు. చిచ్చి, ఇంకా నువ్వు మారలేదన్నమాట అని చెప్పి అక్కడ వచ్చిన వాళ్ళందరూ అంటూ ఉంటారు. ఇక వెంటనే పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు కూడా ముగ్గురు కూడా, ఏంటి మనం ఏదో అనుకుంటే ఏదో జరుగుతుంది, అసలు ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు క్యారెక్టరు నిజంగానే చెడ్డదేమోనని అనుమానంగా ఉందిరా అనగానే, లేదమ్మా ఏదో ఎక్కడో జరిగింది, పెళ్లి కూతురు గురించి తప్పుగా మాట్లాడద్దు, తను చాలా మంచిది, ఏదో జరిగిందమ్మా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు ఇక పెళ్లి కొడుకు శ్రీరామ్. ఇక కావ్య దగ్గరికి రాజ్ దగ్గరికి వచ్చి, ఏమండి అప్పుని ఏం చేశారో చెప్పండి అనగానే, ఏంటి కళావతి ఏం మాట్లాడుతున్నావు? రూమ్ దగ్గర అప్పు ఉందేమోనని మాట్లాడాను, తీరా చూస్తే అప్పు కాకుండా నువ్వున్నావు, నిన్నే తీసుకొని బయటకు వెళ్ళాను, నీతోనే నేనున్నాను, ఈ లోపల అప్పు గురించి నాకేం తెలుసు చెప్పు. నిజానికి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేయాలని నా మనస్ఫూర్తిగా ఉంది, కానీ ఈ విధంగా జరిగిద్దని ఊహించలేదు అని చెప్పి బాధపడతాడు రాజ్. మొత్తానికైతే మీరందరూ అనుకున్నట్టే మా కుటుంబం గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నారండి. ఇప్పుడు మీ కడుపు నిండిపోయింది కదా, ఇప్పుడు మీరు బాగా ఆనందపడండి. మా అమ్మ మా నాన్న చూసారా ఎంత ఏడుస్తున్నారో అప్పు విషయంలో. ఇప్పటికే ఆ నిందలు మోస్తూ అప్పు జీవితం గురించి మా అమ్మ వాళ్ళు ఎన్నో కలలు కన్నారు. చివరాఖరికి ఇదిగో ఈరోజు ఆ ధాన్యలక్ష్మి గారు రుద్రాణి గారు ఏమి ఊహించారో అదే జరుగుతుంది అని చెప్పి కన్నీరు మున్నీరు అవుతూ ఉంటుంది కావ్య. ఇక వెంటనే ఇక్కడ చూస్తే కళ్యాణ్ అయితే, ఒరే బంటి వాళ్ళు ఎటువైపుగా వెళ్ళారు అనగానే, అన్నయ్య ఇదిగో అన్నయ్య ఇటు సైడ్ నుంచి వెళ్ళారు. అలాగే ఇక కారు ఇక కారులో ఉన్న వెనకాల ఉన్న ప్లేట్లో నెంబర్ని కూడా నేను చూశాను, ఇదిగో అన్నయ్య అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ఆ నెంబర్ ప్లేట్ మీద ఉన్న నెంబర్ని చెప్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే పదరా పద అని చెప్పి ఇక ఇద్దరు కూడా స్పీడ్గా స్టార్ట్ అవుతారు. ఇక అలా అలా వెళ్తూ ఉండగా అప్పుని ఇక పెళ్లి కూతురు చేసినప్పుడు చేసుకున్న ఇక తన ఒంటి మీద ఉన్న నగని అక్కడ ఒకటి దొరుకుతుంది. బంటి వెంటనే అన్నయ్య అన్నయ్య ఇదిగో ఇది అప్పు అక్క మెడలో వేసుకున్న నెక్లెస్, ఇది ఇక్కడ ఉంది ఏంటి అనగానే, అంటే ఇక్కడికి తెచ్చుంటారా పదరా అని చెప్పి ఇక ఈ లోపల మొత్తానికైతే అప్పుని ఎక్కడ కిడ్నాప్ చేశారో తెలుసుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక లోపల అనామికతో, గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది అప్పు. ఏ అనామిక, మర్యాదగా కట్లు ఇప్పకపోతే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. అసలు నువ్వు నా మీద ఎందుకు ఇంత కోపం పెట్టుకున్నావో నాకు అర్థం కావట్లేదు. నేను కళ్యాణ్ని పెళ్లి చేసుకోవట్లేదు. కళ్యాణ్ నా మొహం కూడా చూడడు. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నా జీవితంలో నేను ఎక్కడో ఉంటాను. ఈ విషయంలో నీకు ఎందుకు అర్థం కావట్లేదు? నాకేం అర్థం కావట్లేదు. మర్యాదగా తప్పు చేస్తున్నావు. ఈ తప్పుకి తర్వాత నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది. అందుకే మర్యాదగా చెప్తున్నాను, కట్లు ఇప్పుతావా ఇప్పవా అనగానే నోరు మూసుకో, నువ్వు నాకు నీతి వాక్యాలు చెప్తావా? నా ధ్యేయం ఏంటంటే మీ కుటుంబం గురించి అందరూ ఘోరంగా అనుకొని నీకు జీవితంలో పెళ్లి కాకుండా ఉండడమే నా ధ్యేయమే. నువ్వు ఎన్ని మాట్లాడినా నీ కట్లు విప్పే పనే లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక పక్కకి వెళ్తుంది ఫోన్లో మాట్లాడుకొని. బేబీ ఏంటి బేబీ అనుకున్న పని సక్సెస్ అయిందా అని చెప్పి అనామిక తండ్రి ఫోన్ చేయగానే, డాడీ నేను వేసిన గురి ఎప్పుడూ తప్పలేదు. ఆ అప్పుని తీసుకొని వచ్చి ఇక్కడ కట్టి పడేశాను. ఇప్పుడు అక్కడ పెళ్లి దగ్గర పరిస్థితి ఎలా ఉందో ఏంటో అనగానే, అయ్యో బేబీ నువ్వు అనుకున్నట్టే ఆ కుటుంబాన్ని అందరూ కూడా దుమ్మెత్తి పోస్తున్నారు. ఇందాకే మన వాణ్ణి పంపించాను. ఇక అక్కడ పెళ్లి అతిథిగా వెళ్ళిన అతను మొత్తం కూడా అక్కడ ఉన్నది క్లియర్గా నాకు వీడియో పంపించాడు. అక్కడ ఆ కనకం, ఆ కావ్య, స్వప్న కుళ్ళి కుళ్ళి ఏడుస్తున్నారు. వచ్చిన జనాలు మొహం మీదే ఉమ్మూసి మరీ వెళ్తున్నారు. అంత ఘోరంగా ఉంది అక్కడ పరిస్థితి. నా బేబీని పదిహేను రోజులు జైలుగా అనుభవించేలాగా చేసిన ఆ కుటుంబాన్ని ఏ విధంగా బాధ పెట్టాలనుకున్నామో అదే జరుగుతుంది బేబీ అని చెప్పి ఇక సంతోషపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ ఇలా ఉంటే అప్పు ఇక వెనక నుంచి గట్టిగా కా ఇక కట్టిన తాళ్ళని ఇప్పుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక ఒక్కసారిగా ఇది నోటితో చెప్తే దీని సంగతి ఇలా కాదు, ఇక నేను గట్టిగానే స్టార్ట్ చేయాలి అని చెప్పి అప్పు ఒక్కసారిగా ఇక కుర్చీని కదుపుతూ ఉంటుంది. ఈ లోపల బంటి అలాగే కళ్యాణ్ వెళ్ళి విండోలోంచి చూస్తారు. అక్కడ అప్పుని కట్టిపడేసిన ఇక దొంగలు అలాగే ఇక అప్పు అక్కడ ఉండడం చూసి కళ్యాణ్ ఒక్కసారిగా లోపలికి వెళ్తుంటే, ఏంటన్నయ్యా ఎక్కడికి వెళ్తున్నావు? అస్సలు లోపలికి వెళ్ళొద్దు, వాళ్ళని చూసావు కదా, వాళ్ళు దొంగలు, వాళ్ళు రౌడీ మూక, వాళ్ళ చేతికి మనం చిక్కితే అప్పు అక్కని ఎలా కాపాడతాం? అందుకే మీరు ఖచ్చితంగా మీతో పాటు ఫోన్ తీసుకొచ్చారు కదా, ఫోన్లో మొత్తం రికార్డ్ చేయండి అని చెప్పి చెప్పగానే నాకు అప్పుని చూసిన ఆత్రంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ఫోన్తో అప్పుని అలాగే అక్కడ ఉన్న దొంగల ముఠాని అనామికని మొత్తానికి రికార్డ్ చేస్తాడు ఇక కళ్యాణ్ అయితే. ఇక ఈ లోపల బంటి దూరం నుంచి అక్క అక్క అని చెప్పి పిలవగానే ఒక్కసారిగా అప్పు చూస్తుంది. బంటి వెంటనే కూడా అక్క క్యాచ్ అక్క, వెనక నుంచి నేను నీకు కత్తెర అందిస్తాను అని చెప్పి ఇక వెంటనే విండోకి వెనక సైడ్ నుంచి కత్తెరని ఇస్తాడు. ఇక ఒక్కసారిగా కత్తెరని తీసుకొని వెనక నుంచి ఇక కట్ చేసుకోవడం మొదలు పెడుతుంది అప్పు. విండోలోంచి బంటి ఇక కత్తెరని ఇవ్వడం, ఇక అక్కడ ఉన్న దొంగల ముఠ ఎవరూ చూడరు. కర్టెన్స్ అడ్డు రావడం వల్ల ఇక అప్పుకి మొత్తానికైతే కట్లయితే విప్పేసుకుంటుంది. ఇక విప్పుకున్న అప్పు ఒక్కసారిగా విజృంభణ స్టార్ట్ చేస్తుంది. ఇక చిరుత పులిలాగా ఒక్కసారిగా దొంగల ముఠాని ఈడ్చీడ్చి చితక బాతుంది. ఇక అడ్డం వచ్చిన వాళ్ళని left and right left and right కొడుతుంది. ఒక్కసారిగా అనామిక ఫోన్ కట్ చేసి ఇక లోపలికి వచ్చేసరికి ముగ్గురి దొంగల్ని కూడా నేలమట్టం చేస్తుంది అప్పు. ఇక అనామిక అయితే ఏయ్ అప్పు అనగానే, ఏంటే ఎప్పటి నుంచో నీతో నేను కళ్యాణి భార్యవి కదా, ఎంతైనా ఒకప్పుడు మనందరం కలిసి మాట్లాడుకున్న వాళ్ళం కదా అని చెప్పి నీ విషయంలో నేను ఎంత తగ్గుతున్నా కావాలని నన్నే టార్గెట్ చేసి నా కుటుంబమే ఇక గౌరవం లేకుండా అందరూ దుమ్మెత్తి పోసేలాగా చేస్తావా, నీ సంగతి ఇలా కాదని చెప్పి జుట్టు పట్టుకొని రెండు చెంపలు వాయించి పెడుతుంది అప్పు. ఇక అనామిక అయితే ఏయ్ వదలవే వదులు అనగానే, ఎందుకు వదలాలే, నా జీవితం మీద ఎంత దెబ్బ కొట్టిన నిన్ను ఏ రకంగా వదులుతాను అనుకుంటున్నావు, అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి ఇక ఆ కుర్చీలో అనామికని కూర్చోపెట్టి రెండు కాళ్ళు రెండు చేతులు కట్టేస్తుంది. కట్టేసిన తర్వాత లోపలికి కళ్యాణ్ అలాగే బంటి పరుగు పరుగున వస్తారు. కళ్యాణ్ అప్పు ఒకరికొకరు అలానే చూసుకొని ఉండిపోతారు. అప్పు బ్రో నీకేమీ జరగలేదు కదా, నీకేమీ జరగలేదు కదా అనగానే, నాకేమీ జరగలే జరగలేదులే రాబాయ్, ఏంటి మీరిక్కడ అనగానే, అక్క నిన్ను తీసుకెళ్ళినప్పుడు నేను చూశాను కదక్క, కళ్యాణ్ అన్నని తీసుకొచ్చాను అనగానే, ఇదిగో పోలీసులు ఇప్పుడే రాబోతున్నారు, ఇదిగో అనామిక నువ్వు నీ జీవితంలో నువ్వు ఇప్పటికీ మారవని నాకు అర్థమైంది అనగానే, నేను ఎప్పటికీ మారను, ఎందుకంటే నాకు కావాల్సింది నాకు దక్కే వరకు నేను ఎప్పటికీ మారను, నువ్వు ఆ అప్పు ఇద్దరు జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి, అదే నా ధ్యేయం అని చెప్పి అనగానే ఇంతలో పోలీసులు వస్తారు. రావడం రావడమే, ఏమ్మా మొన్నటి వరకు పదిహేను రోజులు రిమాండ్లో ఉండి ఇంతలోనే ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసే అంత ఎత్తు ఎదిగిపోయావా, అసలు వీళ్ళందరూ కూడా ఎప్పటికీ మారరా అని చెప్పి పోలీసులైతే ఇక అనామికని పట్టుకుపోతారు. అనామిక ఏయ్ వదలండి, ఏయ్ వదులుతారా వదలరా అనగానే ఇక ఆడ పోలీసులు, ఏంటే తెగ గింజుకుంటున్నావు, పెళ్లి కూతుర్ని పెళ్లి పెట్టెల మీద నుంచి తీసుకొని వచ్చిందే కాక అరుస్తున్నావంటే, నడవకపోతే ఇక్కడే నడి రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకెళ్తాను, మర్యాదగా జీబెక్కు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక అనామికని తీసుకొని వెళ్ళిపోతారు. ఇంతలో ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక అలానే చూసుకొని ఉండిపోతారు. అప్పు ఒక్కసారిగా కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటుంది. చూడు బ్రో, నువ్వు ఏమీ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అందరి ముందు నీకు ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. పద బ్రో అనగానే, వద్దురా బాయ్, నువ్వు వెళ్ళిపో, నేను కళ్యాణ మండపానికి వెళ్ళిపోతాను, ఇక వెనకదారిలో నుంచి వెళ్ళిపోతాను, ఇదంతా కూడా పెళ్లిలో తెలియడానికి వీల్లేదు అనగానే, నువ్వెలా అనుకుంటున్నావు బ్రో, ఇంకా ఎవరికీ తెలియదు అనుకుంటున్నావా? నీ గురించి మొత్తానికి అక్కడ అందరూ వెతికితే వెతికే ప్రయత్నంలోనే ఉంటారు. ఆ ప్రయత్నంలోనే నాకు అన్నయ్య కాల్ కూడా చేశాడు. కాబట్టి పద బ్రో, నేను కూడా నీతో పాటే వస్తానని చెప్పి ఇక అప్పుని కారు ఎక్కించుకొని బంటి, అప్పు, కళ్యాణ్ ముగ్గురు కూడా వస్తారు. ఒక్కసారిగా ఇక ఇక్కడ చూస్తే రకరకాల మాటలతో గుచ్చి గుచ్చి పొడుస్తూ ఉంటారు. ఇక కనకం గురించి, కనకం కూతుళ్ళ గురించి. ధాన్యలక్ష్మి అయితే, నా కొడుకుని నీ కూతురు లేవ తీసుకొని వెళ్ళిపోయింది. నీ కూతురు ఎప్పుడు కూడా నా కొడుకంటే ఎప్పుడు కూడా ఇక మా కుటుంబంలోకి రావాలనే ప్రయత్నం చేస్తూనే ఉంది. నా కోడలు అనామికని ఇక కావాలనే సైడ్కి తప్పించేశారు అని చెప్పి నోటుకొచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. నోరు మూయండి అని చెప్పి గట్టిగా అరిపి వినిపిస్తుంది. స్టాప్ it అని చెప్పి కళ్యాణ్ అనగానే దెబ్బకి అందరూ కూడా ఏంటబ్బా అని చెప్పి చూసేసరికి ఒక్కసారిగా కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక రావటం గమనిస్తారు. ఇక షాక్ అయిపోయి అందరూ కూడా చూస్తూ ఉంటారు. అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా నడుచుకుంటూ వచ్చి, అమ్మ ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడవంటే తల్లివని కూడా చూడను. ఏం చూసావమ్మా నువ్వు? ఏం ఏం చూసి మాట్లాడుతున్నావు? అప్పు ఏంటి నా దగ్గరికి రావడం ఏంటి, నన్ను తీసుకొని వెళ్ళిపోవడం ఏంటి? ఇదంతా నువ్వు ఊహించుకున్నట్టు నువ్వు నోటి ద్వారా అనేసినంత మాత్రాన నిజం కాదమ్మా. అసలు జరిగింది ఏంటో మీకే తెలిస్తే మీకే బాగా అర్థమవుతుంది. అసలు ఇదిగో నీ ముద్దుల కోడలు, మాజీ కోడలు ఆ బ్రహ్మ రాక్షసి అప్పు మీద నా మీద కక్ష పెట్టుకొని జైలు నుండి వచ్చిన మరుక్షణం అప్పుని టార్గెట్ చేసి ఇందాకే కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయింది. తిరగా తీసుకుని వెళ్ళి ఇక పెళ్లి జరపకుండా ఆపి అందరి ముందు అప్పు క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలనుకుంది. నేను వెళ్ళి ఇదిగో అప్పుని తీసుకొని వస్తున్నాను. ఇది జరిగే లోపలే నీ ఇష్టం వచ్చినట్టు కథలు అల్లేస్తున్నావు, ఇక అందరినీ బాధ పెట్టేలాగా మాట్లాడుతున్నావు. ఎందుకు మమ్మీ ఇంత ఘోరంగా అత్త సావాసంలో మారిపోయావని చెప్పనగానే, ఇది బాగుంది, నా నన్నెందుకురా మాట్లాడుతున్నావు? సమయానికి నువ్వు ఇంట్లో నుంచి బయటపడ్డావు, ఇక అప్పు కూడా కనిపించట్లేదు కాబట్టి ఏదో ఏదో మాట్లాడేశాం, దాని గురించి అంత ఇదిగా అత్త సావాసం అంటావేంట్రా అనగానే, చాలు ఎక్కువ మాట్లాడొద్దు అత్త, ఇక నాకు ఓపిక లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అంటూ ఉంటే, ఇక ఇంతలో అప్పు అప్పు అని చెప్పి గబా గబా కళ్ళ వెంట నీళ్లు తుడుచుకొని కనకం అప్పుని పట్టుకొని ఇక కృష్ణమూర్తి ఇద్దరు కలిసి ఇక పెళ్లి కొడుకు దగ్గరకు వెళ్ళి, బాబు మమ్మల్ని క్షమించండి, నా కూతురుని ఇక ఎవరో ఒకది అనామికరాలని మీకు తెలిసి కదా, అది కిడ్నాప్ చేసింది. నా కూతురికి పెళ్లి జరిగితే తన కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది, అందుకే పెళ్లిని ఆపేయాలని ఆ రకంగా ప్రవర్తించింది. దయచేసి మా అమ్మాయిని పెళ్లి చేసుకోండి అని చెప్పి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టబోతుంటే ఒక్కసారిగా పెళ్లి కొడుకు, ఆగండి, ఎవరిని పెళ్లి చేసుకోమంటున్నారు? ఎవరెవరితో తిరిగిన అమ్మాయిని నేనెందుకు చేసుకోవాలి అని చెప్పి అంటాడు. అంతే, ఒక్కసారిగా కనకం షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణమూర్తి, బాబు ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజం మాట్లాడుతున్నాను, నిజాలే మాట్లాడాలి. నేను అనుకున్నట్టు నీ కూతురికి ఈ కళ్యాణ్కి నిజానికి ప్రేమ లేదనే అనుకున్నాను. కానీ ఇదిగో ఇక్కడ నిలువెత్తు ఈ మనిషి నాకు పెళ్లి కొడుకు గదిలోకి వచ్చి నిజం చెప్పారు, అయినా కూడా పట్టించుకోలేదు. ఇక పెళ్లికి ముందే ఆల్రెడీ హోటల్లో దొరికిన ఈ జంట గురించి టీవీల్లోనూ పేపర్లోనూ సొంత పెళ్ళమి వచ్చి చాటించింది. అయినా కూడా అదంతా కావాలని వేసిన డ్రామా అనుకున్నాను. కానీ ఇప్పుడు ఇంతమంది మధ్య ఆ అమ్మాయి కిడ్నాప్ అవ్వడం పక్కన పెడితే ఎవరితో వచ్చింది? తను ప్రేమించిన వ్యక్తితోనే వచ్చింది. మీరందరూ తను కనబడట్లేదని తన గురించి మీరు వెతుకుతుంటే నేను తన ఫోన్ని పట్టుకొని ఒకవేళ తనకి ఎవరైనా ఫోన్ చేశారా అని చెప్పి కాల్ లిస్టు చూశాను. అందులో కళ్యాణ్ ఫోటోలే ఉన్నాయి. ఆ ఫోన్లో తన ఫొటోస్ని పెట్టుకొని మీ కూతురు ఇక ఒంటరిగా ప్రేమిస్తూనే ఉంటుందా, లేదంటే కావాలని ప్రేమిస్తూనే ఈ వెర్రి వెంగలప్ప దొరికాడు కదా అని చెప్పి నా జీవితంలోకి వస్తుందా? మనసులో ఒకరిని పెట్టుకొని నాతో ఎందుకు పెళ్లికి సిద్ధమైందో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం నన్ను కావాలని మోసం చేశారు. పెళ్లి చూపుల రోజు చాలా పతివ్రత కబుర్లు చెప్పారు, ఇప్పుడేమో మీ భాగోతం ఇది అని చెప్పి పెళ్లి కొడుకు అడ్డం తిరుగుతాడు. ఒక్కసారిగా, ఏయ్ బాబు ఏం మాట్లాడుతున్నావు? నా కూతురు గురించి తప్పుగా మాట్లాడితే నేను ఓర్చుకోలేను అనగానే ఇక పెళ్లి కొడుకు తల్లి అయితే, ఏంటి నువ్వు తప్పుగా మాట్లాడితే ఓర్చుకోలేవా? మేం మాట్లాడితే ఓర్చుకోలేవా? లేదంటే పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ మాట్లాడితే ఓర్చుకోలేవా? ఇప్పుడు వరకు నీ కూతురు గురించి నీ గురించి ఎంత నీచంగా మాట్లాడారు, అదంతా వదిలేసి నా కొడుకుని పెళ్లి చేసుకోమంటావేంటి? ఎంతవరకు భాగ్యం? పదరా, ఇంకా చూస్తున్నావేంటి? ఇలాంటి పెళ్లి కూతురు మనకు దొరకదని పాపం ఇక్కడికి వచ్చి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి పద అని చెప్పి పెళ్లి కొడుకుని తీసుకొని అక్కడి నుంచి పెళ్లి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇక ఒక్కసారిగా కృష్ణమూర్తి కనకం అలానే ఉండిపోతారు. అయిపోయింది, మనం ఏవైతే అవ్వకూడదనుకున్నామో నా కూతురు జీవితం నాశనమైపోయింది. పెళ్లి పీటల మీద పెళ్లి పీటల మీద పెళ్ళి ఆగిపోతే నా కూతుర్ని ఎవరు చేసుకుంటారు, నా కూతురు జీవితాన్ని ఎవరు తిరిగి రాస్తారు అని చెప్పి ఇక కనకం ఎమోషనల్ అయిపోయి ఇక పెళ్లి కొడుకు వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటే ఒక్కసారిగా రాజొచ్చి, ఆగండి ఆంటీ, ఎందుకు మీరు బతిమలాడుతున్నారు? పెళ్ళికి ముందే అతని క్యారెక్టర్ ఏంటో బయటపడింది. ఆ మాత్రం నమ్మకం లేని వాళ్ళని పెళ్లి చేసుకుని అప్పు ఏం సుఖపడుతుందని మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఇక అందరూ సైలెంట్ అయిపోతారు. ధాన్యలక్ష్మి ఇంకా ఆగిపోయిన పెళ్ళికి బాజాలని ఇంకిక్కడెందుకు, పదరా, ఎలాగో అనామిక దగ్గర నుంచి అప్పుని కాపాడావు, చాలా మంచి పని చేశావు, పద ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనగానే, ఆగమ్మా చెయ్యొదులు అనగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే, చెయ్యి వదులమ్మా. ఏంటమ్మా నన్ను పట్టుకుంటున్నావేంటి, నేనేమన్నా చిన్నపిల్లల్లా కనిపిస్తున్నానా నీ కంటికి? లేదంటే ఇంట్లో పెట్టి తాళం వేశావు, బయటకు అడుగు పెట్టకుండా ఇక నా నీ కొడుకుని బయటకు రప్పించలేకపోయావు. కానీ ఆ దేవుడు ఉన్నాడమ్మా, నా ప్రేమ నిజమైంది కాబట్టి నేను బయటకు రాగలిగాను. అలాగే అప్పుని ఆ అనామిక బారి నుంచి కాపాడగలిగాను. ఇంత చేసిన నేను అప్పు మెళ్ళో తాళికట్టు కట్టకుండా నీతో పాటు ఎలా వస్తాననుకుంటున్నావు? వీళ్ళందరి నోర్లు మూయించాలి అంటే రేపటి రోజు అప్పుని వీళ్ళందరూ కాల్చుకొని తినకుండా ముందే నేను పెళ్లి చేసుకోవాలి. అంతెందుకు, బయట వాళ్ళని పక్కన పడేస్తే సొంత తల్లివి, ఇదిగో ఇక్కడ ఉన్న ఈ మహాతల్లి, మీ ఇద్దరు కలిసి అప్పుని ఎన్ని మాటలన్నారు. ఈ మాటలన్నిటికీ ఒక్కటే సమాధానం ఏంటో తెలుసా అని చెప్పి, బ్రో నేను నేను ఇందాకే చెప్పాను అందరి ముందు నీతో ఒక విషయం మాట్లాడాలని. నేను నేను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను. నా ప్రేమని నువ్వు నమ్మినట్లయితే నా చేతిలో చెయ్యి వెయ్యి, నీకు నేను ఇక్కడికిక్కడే పెళ్లి చేసుకుంటాను, నాతో పాటు అత్తగారింటికి తీసుకెళ్తాను. చెప్పు బ్రో, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పనగానే, ఏంటి అప్పు ఇంకా ఆలోచిస్తున్నావేంటి? నీ ప్రేమ గురించి ఇంట్లో ఇన్నిన్ని గొడవలు అవుతున్నాయి, ఇక అందరి గురించి పక్కన పెట్టేసి నీ మనసులో ఉన్న మాట బయటపెట్టు అనగానే ఇక కావ్య, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అప్పు కళ్యాణ్ని ప్రేమించట్లేదు అనగానే, లేదక్కా ప్రేమిస్తున్నాను అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది అప్పు. ఒక్కసారిగా రాజ్, చూసావు కదా, చూడు, అవతల మనసులో ఉన్న ప్రేమని బయటకు రానివ్వద్దు, అలాగే నోట్లో నుంచి కుక్కేసే. ఎటొచ్చి నీ ఒక్కదానివే మాట్లాడితే సరిపోద్ది అనుకుంటున్నావా? చెప్పప్పు, ఈరోజు అందరికీ ఆశ్చర్యం కలిగేలాగా నువ్వు మాట్లాడాలి చెప్పు అనగానే ఇక కళ్యాణ్ దగ్గరకు వచ్చి, చూడ్రాబాయ్, నువ్వంటే నాకు చాలా ప్రేమ. ఆ ప్రేమ ఇంత కాదు అంత కాదు, ఎప్పటికీ మర్చిపోలేనంత. అందుకే నా ఫోటో ఫోన్లో నీ ఫొటోస్ని ఉంచాను. తర్వాత అవన్నీ డిలీట్ చేయాలనుకున్నాను. ఇంతలోనే నాకు ఫోన్ రావటం, బయటకు రావటం, ఆ అనామిక మనుషులను పెట్టి కిడ్నాప్ చేయించడం జరిగిపోయింది. నిజానికి నువ్వు మనసులో ఉంచుకొని వేరొక అతనితో పెళ్లి చేసుకోవడం కూడా కరెక్ట్ కాదు. అలా అని చెప్పి నా జీవితంలో ఒంటరిగా ఉండిన ఇదిగో ఈ మీ అమ్మ లాంటి వాళ్ళు, ఈ రుద్రాణి లాంటి వాళ్ళు నన్ను బ్రతకనివ్వరు. అందుకే తప్పైనా ఒప్పైనా లోకం ఏదనుకున్నా నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి అప్పు కూడా తన మనసులో ఉన్న మాట కరాఖండిగా చెప్పేస్తుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే సీరియస్గా చూస్తూ ఉంటే కనకమైతే ఇంకా ఆలోచిస్తారేంటి, మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రేమ అన్న సంగతి నాకు తెలీదు. నిజానికి అప్పు మనసులో నువ్వున్నావన్న సంగతి నాకు పెళ్ళికి ముందే తెలిస్తే మీ అమ్మ కాదు, ఇదిగో ఈ రుద్రాణి కాదు, ఆ దేవుడు వచ్చినా కూడా ఆపేవాడే కాదు. నేను ప్రేమించలేని పిల్లల్ని ఇద్దరు పెళ్ళిళ్ళు చెరిపించాను. అలాంటిది నా కూతురు మనసులో నువ్వున్నావని తెలిస్తే నేనెందుకు వదిలిపెడతాను? పదండి, మీ ఇద్దరి పెళ్ళి నేనే చేయిస్తాను అని చెప్పాను. కానీ ఆగు కనకం, తొందరపడి వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించావంటే అస్సలు ఊరుకోను. నువ్వెక్కడా నేనెక్కడా? నువ్వు కావిని మా అక్క దగ్గరికి నుంచొని సమానమైపోయావనుకుంటున్నావేమో. నేను ఏ రోజుకి ఒప్పుకోను. నేను మా అక్కలా కాదు, అప్పుని ఎప్పటికీ కోళ్ళగా నేను ఒప్పుకోను అనగానే, బోడి మీరు ఒప్పుకునేది ఏంటండి, భర్త చక్కగా చూడాలి కానీ చాలు, అదే జీవితం. ఇక్కడ మా అత్త ఒప్పుకోలేదు, నా భర్త నన్ను ఒప్పుకోలేదు, నేను లేనా ఇంట్లో? మరి అలాంటప్పుడు మా చెల్లిని మనస్ఫూర్తిగా కళ్యాణ్ ప్రేమిస్తున్నప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించకుండా ఎలా ఆగుతామనుకుంటున్నారు? పదవే అప్పు, వీళ్ళందరూ ఇలాగే మాట్లాడతారు అని చెప్పి అప్పుని తీసుకొచ్చి కళ్యాణ్ మండపం మీద కూర్చోపెడతారు. ఇక ఇంతలో కనకం అలాగే ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా మాట మీద మాట అనుకుంటూ ఉంటే ఇందిరాదేవి, ఆపండి, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి? నీ కొడుకు గురించి నీ కోడలు ఆ అమ్మాయి మీద అంత కక్ష పెట్టుకుని పెళ్లి మండపం మీద నుంచి తీసుకుని వెళ్ళి కిడ్నాప్ చేయించింది. ఈరోజు కళ్యాణ్ కంట పడింది కాబట్టి ఆ పిల్ల తిరిగి ఇంటికి వచ్చింది. కానీ ఆ పిల్లని ఆ అనామిక తీసుకొని వెళ్ళి ఏదైనా చేసుండ చేసుంటే ఆ పాపం ఎవరికి? నీ కొడుకుని పెళ్లి చేసుకున్నందుకు నీ కొడుకు మీద కక్ష తీర్చుకోవడానికి అప్పుని అడ్డం పెట్టుకుంది. ఇంకా నువ్వు ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? అప్పు లాంటి కోడలు దొరకడం నిజంగా నీ అదృష్టం.
మనస్ఫూర్తిగా కావ్య కళ్యాణ్ మనసులో అప్పు ఉందని తెలిసి కూడా ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావేంటి అనగానే వెంటనే అమ్మ ఈ పెళ్లి జరగని, తిరిగి బాగా ఈ మధ్య నోరు ఎక్కువైపోయింది, నా కొడుకు వాడి సుఖమే సంతోషాలే నాకు కావాలి. ఒరే కళ్యాణ్, నేను ఒప్పుకుంటున్నా, అప్పు మెళ్ళో తాలిబొట్టు కట్టి ఇంటికి తీసుకురా. మీ అమ్మ సంగతి అంటావా, ఈ మధ్య నా చెల్లెలు రుద్రాణితో కలిసి రెండో రుద్రాణిలాగా అయిపోయింది. ఇక ఎన్ని అరిచినా నువ్వు పట్టించుకోవద్దు, వెళ్ళి పెళ్లి చెయ్యి చేసుకో అని చెప్పి ఇక ఫుల్ సపోర్ట్ ఇస్తాడు ప్రకాశం. దంతే ఇక వెంటనే రాస్ కావ్య ఇక స్వప్న కనకం కృష్ణమూర్తి ఇక దుగ్గిరాల కుటుంబంలో పెద్ద పెద్దలైన ఇందిరాదేవి, సీతారామయ్య, అపర్ణ, సుభాష్ అందరూ కలిసి చాలా సంతోషంగా అప్పు కళ్యాణ్కి పెళ్లి చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.